దెందులూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు అబ్బయ్య చౌదరి. మరోసారి దెందులూరు గడ్డపై వైసీపీ జెండా ఎగరడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు. నామినేషన్కు మద్దతుగా ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ హాజరయ్యారు. నామినేషన్ ర్యాలీలో అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. వైసీపీ సంక్షేమమే తనను మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఎవరికి నియోజకవర్గంలో అందరికీ గౌరవాన్ని ఇచ్చే విధంగా మేము పరిపాలన చేయాలి అని మొదటి రోజు నుంచి అనుకున్నాం. అదేవిధంగా ఐదు సంవత్సరాల పాటు అందరికీ కూడా గౌరవిస్తూ ఈ నియోజకవర్గంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి, సంక్షేమం ప్రజల యొక్క ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా మరొకసారి ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం అందించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కానీ, ఈరోజు ఎంపీ శ్రీధర్ గారు కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి తమ్ముడు సునీల్ కానీ, జెడ్పీ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నామినేషన్ నేను వేస్తున్నాను అని చెప్పడం కాకుండా జగనన్న సైనికుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియోజకవర్గంలో నామినేషన్.